కొన్ని సందర్భాల్లో ఎందుకు ఈ జీవితం అని అనిపిస్తుంది. కానీ ఆ రోజు వరకే, లేదా ఆ క్షణం వరకే, లేదా ఆ నెల వరకే అలా అనిపిస్తుంది. తర్వాత కాలం మారుతున్న కొలది మళ్ళీ మామూలు స్టేజ్కి వచ్చేస్తాం. అందువలన ఎప్పుడూ కూడా క్షణికావేశంలో ఏ నిర్ణయాలు తీసుకోకూడదు. కొన్ని రోజుల తర్వాత మనకి మంచి జరుగుతుంది. ఈరోజు చెడు జరిగిందని ఏ డెసిషన్ కూడా తీసుకోకూడదు. ఎందుకంటే ప్రతి మనిషి కష్టం, సుఖం అన్నింటితోటి జీవిస్తాడు. ప్రతి మనిషి కష్టం, నష్టం ఉంటాయి. అందువలన ఎప్పుడూ కూడా బలవంతంగా మన జీవితాన్ని మనం పాడు చేసుకోకూడదు. ప్రతి మనిషి జీవితంలో మార్పు సహజం. ఎప్పుడు మారాలి అన్నది అనుభవం చెప్తుంది. ఎలా మారాలి అన్నది వివేకం చెప్తుంది. ఎందుకు మారాలి అన్నది అవసరం చెప్తుంది. ఎందుకంటే అవసరం తగ్గట్టు ఈ రోజుల్లో మారుతూ ఉంటాము. మారుతూ ఉండొచ్చు, కానీ మరీ మనలో ఉన్న మంచి లక్షణాలు తొక్కేసి చెడు లక్షణాలు పెట్టుకొని మారాల్సిన అవసరం లేదు. అవసరానికి తగ్గట్టు అప్పటికప్పుడు మంచి లక్షణాలతో మారి మన అవసరాన్ని తీర్చుకోవచ్చు. అంతేగాని అవసరం కోసం చెడు మార్గాల్లో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరి కోసమో ఎవరి దగ్గరో మనలో లేనివి చెప్పుకోకూడదు. ఎందుకంటే ఈ రోజు లేనివి రేపు ఎలా వస్తాయి? అలాంటి సందర్భంలో మన దగ్గర లేదు అని వాళ్ళకి తెలిసిపోతుంది కదా. మన వెనక ఆస్తులు, అంతస్తులు, బంగారాలు ఏమీ లేనప్పుడు కొంతమంది ఉన్నట్టు గొప్పగా చెప్పుకుంటారు. అలా చెప్పుకున్న తర్వాత ఏదో ఒకరోజు ఆ విషయం బయటపడేటప్పుడు మనమే వాళ్ళ దగ్గర చులకనగా అయిపోతాం. అందువలన ఎప్పుడూ కూడా లేని ఉన్నట్టుగా చెప్పుకోకూడదు. గొప్పలకు పోయి పరువు పోగొట్టుకోకూడదు. కొన్ని సందర్భాల్లో కొంతమందిని మన వాళ్ళు అనుకుని ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతాం. కానీ వారు ఆ త్యాగం వల్ల మనం ఇబ్బందుల్లో పడినప్పుడు కనీసం సహాయం కూడా చేయరు. సహాయం చేయరు సరికదా, ఓదార్పుగా కూడా ఉండరు. అందువలన మన ఇంట్లో వాళ్ళ కోసం తప్ప ఎవరి కోసం ఎలాంటి త్యాగాలు చేయాల్సిన అవసరం లేదు. చేసినా కూడా దానికి గుర్తింపు ఉండదు. గుర్తింపు ఉండదు, మనం నష్టపోతాం. అందువలన మన వాళ్ళ కోసం మాత్రమే మనం ఏ త్యాగమైనా చేయాలి. పెన్నులో ఏ రంగు సిరా ఉంటుందో ఆ రంగుతోనే రాత వస్తుంది. అలాగే మన మనసులో ఏమనుకుంటామో అదే మన లైఫ్లో జరుగుతుంది. మనం చెడు అనుకుంటే చెడు జరుగుతుంది, మంచి అనుకుంటే మంచి జరుగుతుంది. మనం మంచి మార్గంలో వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా మంచి మార్గంలోనే వెళ్తాము. చెడు మార్గంలో వెళ్ళాలనుకుంటే చెడు మార్గంలోనే వెళ్తాము. ఏదైనా మన మనసును బట్టే ఉంటుంది. లేదు, నేను వాళ్ళ వల్ల చెడిపోయాను, వీళ్ళ వల్ల చెడిపోయాను అనుకుంటే మాత్రం అది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మనల్ని చెడగొట్టడానికి వారెవరు? మన మనసు మంచిగా ఉంటే.
ఎవరైనా మన లైఫ్తో ఆడుకున్నారు అంటే వాళ్ళకి మనం ఒక అవకాశం ఇవ్వబట్టే కదా వాళ్ళు మన లైఫ్తో ఆడుకున్నారు. అదే మనం వాళ్ళకి ఆ అవకాశం లేదా ఆ ఛాన్స్ ఇవ్వకపోతే వాళ్ళు మన లైఫ్తో ఎలా ఆడుకుంటారు? అందువలన వాళ్ళని నిందించడం కంటే మనదే తప్పు అని ఊరుకోవడం బెటరు. ఎందుకంటే మన జ్ఞానం లేకే వాళ్ళని నమ్ముతాం, వాళ్ళని నమ్మి మోసపోతాం. అందువలన ఎప్పుడు కూడా అవతల వాళ్ళని నిందించడం కంటే మనల్ని మనం నిందించుకోవడం మంచిది. వాళ్ళని నిందించి అరిసి గింజుకుంటే మనకేమీ రాదు. మన బ్రతుకు చావు అనేది దేవుడు నిర్ణయిస్తాడు. అంతేగాని ఏదో చిన్న బాధ కలిగిందని మన జీవితాన్ని మనమే సగంలో ముగించేయకూడదు. దేవుడిచ్చిన జీవితాన్ని ఎప్పుడూ కూడా పాడు చేసుకోకూడదు. ఎందుకంటే ఈ రోజున్నట్టు రేపుంటుందా? ఈ రోజు కష్టం వచ్చిందని అదే కష్టం జీవితాంతం కొనసాగదు కదా. రేపు మంచి రోజు రావచ్చు. ఆ రోజును చూడాలంటే ఈ రోజు మనం బ్రతికుండాలి. అందువలన క్షణికావేశంలో ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. చావు ఎప్పుడు కూడా మన మంచికి కాదు. దేవుడిచ్చినంత వరకు జీవితాన్ని జీవించాలి.